నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. జరగబోతున్న నేపథ్యంలో అంబటి రాంబాబు ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి వస్తారని తను అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఇక ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా కూటమి ప్రభుత్వం, ఎలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్న నేపథ్యంలో అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తారని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందంటే ఏం చెప్తారు మేడం?
అసలు కూటమి ప్రభుత్వానికి ఏంటి సంబంధం అండి? ఆయన ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు. వీళ్ళకి మెదడు మోకాల్లో ఉంటే అంబటి లాంటి వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. మీకు స్వామి భక్తి ఉంటే ఉండనివ్వండి కదా. మీరు పాపం మీకు స్వామి భక్తి వల్ల ఎకరా పది లక్షలు కొను ముప్పై లక్షలకు మళ్ళీ గవర్నమెంట్కి అమ్మిన ఘనులు మీరు. మీరు మాట్లాడటం ఏంటి? బోరుమని ఏడుస్తారు, మీలాగా అసెంబ్లీకి రాకుండా ఉండరు. బుద్ధి ఉందా అసలు? ఇంకా వీళ్ళకి బుద్ధి రాలేదనేది ఒక్క మాటతో తేలుతోందండి. మీరు ఒక మహిళని పట్టుకుని అసెంబ్లీలో లేని మహిళని మీరు నీచంగా మాట్లాడి ఇంకా సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావా? భర్త అంటే అలాగే ఉంటారు. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినా, ప్రధానమంత్రి అయినా కుటుంబ విలువలు అనేవి ఉంటాయి. అంబటి అది తెలుసుకో, నీకు ఎలాగ తెలియదు. నీకు తెలియదు కాబట్టి నీ అల్లుడే నీ గురించి మాట్లాడాడు. మీకు విలువలు తెలియదు. నీ అధినేతకు అసలు చెల్లి విలువ తెలియదు, తల్లి విలువ తెలియదు. మన తల్లిని దోసేశాడు తండ్రి వర్ధంతికి వచ్చి. అందుకని నువ్వు ఇలాగే మాట్లాడతావు. ఆయన బాధపడకపోతే నువ్వు బాధపడతావా? మీకు సిగ్గు ఎగ్గు లేదు కాబట్టి నవ్వారు మీరు. నవ్వినందుకు ఏమైంది? ఇప్పుడు ద్రౌపదికి పరాభవం జరిగితే కౌరవ సభలో ఏమైంది? నూరు మంది ఏమయ్యారు? దుర్యోధనుడు ఏమయ్యాడు?
అవును.
మీరు గతం మర్చిపోకూడదు. మమ్మల్ని మేము వస్తాము, వస్తే మీరు ఇస్తే వస్తా, ఎవడిస్తాడు? నీకు వచ్చింది పదకొండు సీట్లు, ఇంకా సిగ్గు లేకుండా మాకు ప్రతిపక్ష హోదా అంటున్నావా? అండ్ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాకపోతే పొమ్మను, కనీసం కొత్తగా వచ్చిన ఆరుగురిని పంపించమను. వాళ్ళు నోరు విప్పినా విప్పకపోయినా పాపం కొంచెం చూస్తారు అసలు ఏం జరుగుతోంది, ఏంటి అసెంబ్లీ ఎలా నడుస్తుంది, సమావేశాలు ఎలా జరుగుతాయి, ఎవరు ఎలా ప్రశ్నిస్తారు. పాపం వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకోసం వాళ్ళని తొక్కేయటం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ నలుగురిని పక్కన పెడితే మిగిలిన ఆరుగురు పాపం మహిళ కూడా ఉన్నారు అందులో అనుకుంటా ఒకళ్ళు.
నిన్న మేడం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కొన్ని అడుగుతుంటే, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా వెళ్తారా అంటే, నాకు ఇక్కడ ఇచ్చిన సమయం అంత టైం అక్కడ ఇస్తే నేను ఎందుకు వెళ్ళనని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
ఎవడిస్తాడు సమయం? నీకు అసలు సిగ్గుంటే నువ్వు వెళ్ళు ముందు, బుద్ధుంటే వెళ్ళు ముందు, దమ్ముంటే వెళ్ళు. దమ్ముంటే ఇవ్వండి. ఏంటి దమ్ముంటే వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఏంటి? ప్రజలకు దమ్ముంది కాబట్టి మీకు ఇవ్వాలా ప్రజలకి.
దమ్ము ధైర్యం ఉంది కాబట్టి మిమ్మల్ని తీసి పక్కన పడేశారు. అది మీకు అర్థమవుతుంది కదా. ఇంకా సిగ్గు లేకుండా ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే గురువింద గింజ సామెతలాగా మీ కింద నలుపు తెలుసు, మీ లోపం ఏంటో తెలుసు, మీరు వెళ్ళలేరని తెలుసు, కానీ ప్రజల ముందు ఇంకా నటిస్తున్నారు. నేను వస్తే మీ సంగతి తెలిస్తే ఎవరి సంగతి తెలుస్తావు? జగన్మోహన్ రెడ్డి ఎవరి సంగతి తెలుస్తావు? నీ సంగతి ఆల్రెడీ తేల్చేశారు ప్రజలు. నీ సంగతి లిక్కర్ స్కామ్లో తేలుతోంది, త్వరలో అది కూడా తేలుతుంది. అప్పుడు తేలుస్తారు ఎవరు? కూటమి ప్రభుత్వం. నువ్వేం తేలుస్తావు? నీకు అసలు ఏముంది నీ దగ్గర బలం? మాట మాట్లాడగలవా గట్టిగా? చూడకుండా మాట్లాడగలవా? ఒక వాక్యం మాట్లాడగలవా? ఏదైనా నిలదీయగలవా గట్టిగా? దమ్ముందా? లేదు. పోనీ మనకేమైనా వెనకాల బ్రహ్మాండమైన చరిత్ర మంది? అది కాదు. పోనీ నాకు కుటుంబ విలువలు ఉన్నాయి, నాకు తల్లి చెల్లి అంటే రెస్పెక్టు, నేను నెత్తిన పెట్టుకున్నానంటే వాళ్ళని ఈడ్చి బయటకు పంపించేసాను. కుటుంబ విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు, వ్యక్తిగత విలువలు లేవు, ఇంకేముంది నీకు? జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు? నీకు నువ్వే చెప్పుకోవాలి. జగన్ జగన్ అని నువ్వే చెప్పుకుంటావు. జగన్ చేశాడు, జగన్ చేస్తాడని ఏం చేసావు? చేసావు, కుంభకోణాలు చేసావు.
ఈరోజు ఆ పార్టీ సంగతి కానీ ఆ పార్టీలో ఉన్న నేతలు కానీ ఎవరికీ అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు విజయనగరంలో కానీ ఎక్కడన్నా సరే ఏం చేయబోతున్నారు పార్టీ సంగతి ఏంటి మేడం అంటే ఏం చెప్తారు?
నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, వైసీపీ పార్టీ కార్యాలయాలన్నీ మూతపడ్డాయి అని నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అందుకని విజయనగరం ప్రజలు అంటే ఆ పార్టీ వాళ్ళు అయోమయంలో ఉండక్కర్లా, వాళ్ళకి అర్థమై ఉండాలి ఈ పాటికి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మనం గోతిలో దూకుతాం లేదా గంగలో దూకాలని. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు చీడ పురుగులాగా ఉన్నాడు ఆంధ్ర రాష్ట్రానికి. పూర్తిగా అక్కడ ఉండడు, పూర్తిగా ఎక్కడా ఉండడు, అంటే ఎక్కడా ఒక చోట కుదురుగా ఉండడు. అసలు పులివెందుల వెళ్ళలేడు. సరే అసెంబ్లీ కంటే పోనీ రాడు, పులివెందుల వెళ్ళటానికి ఏమైంది? అక్కడ భయమే. పోనీ చెల్లెల్ని గట్టిగా ఎదురు నిలిచి ఒక్క కళ్ళల్లోకి చూస్తూ రెండు మాటలు మాట్లాడగలడా? అది చేత కాదు. పోనీ తల్లిని ఏదైనా దగ్గర తీసుకుని మంచిగా ప్రేమగా మాట్లాడతాడా? తోసిపడేస్తాడు. ఇంకా ఎవరితో నువ్వు మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి? నీ వెనకాల ఒకళ్ళు మాట్లాడుతూ ఉండాలి, ఎవరు సజ్జల, లేదు ఈ అంబటి లాంటి వాళ్ళు రంకెలేస్తూ ఉంటారు. మీరిస్తే వస్తారు, ఎవడివ్వాలి అసలు, ఎందుకు ఇవ్వాలి? అదేమన్నా చాక్లెట్ ఇవ్వడానికి కాదు కదా. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాదండి. ఆయన అసెంబ్లీకి రాడు, రానని ప్రజల దగ్గర చెప్పలేడు. చెప్తే పులివెందుల వాళ్ళు ఈసారి వెళ్తే కాళ్ళు విరగొడతారు, నేను చెప్తున్నా. అందుకని ఇలాగే మాట్లాడతారు. అంబటికి ఇంకా బుద్ధి రాలేదు.
ఒకసారి జైల్లోకి వెళ్ళొస్తే కొంచెం తగ్గుతుందేమో చూద్దాం.
మేడం, ఇప్పుడు అంబటి రాంబాబుకి మరి కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి, మరో పక్కేమో గగ్గోలు పెడతా మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరగబోతుంది, అసలు ఆ పార్టీ గురించి ఏంటి?
పార్టీ అక్కడ ఏం లేదండి. ఆ పార్టీ గురించి ఏం చెప్పాలో అర్థం కావట్లా. ఇప్పుడు అంబటి రాంబాబుకు కూడా తెలుసు ఏం చేస్తాడు, వచ్చి ఒకసారి రంకెలు అయిపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి చంపుతాడు. అందుకని వచ్చి ఏమంటున్నాడు, మీరు పిలవండి వస్తాడు, మీరు ఇవ్వండి వస్తాడు, వచ్చి అక్కడ ఏం ఊడబడుస్తాడు, నాకు సమయం ఇస్తేనే వస్తాను, ఎంత సమయం ఇవ్వాలి నీకు చెప్తున్నారు కదా. రఘురామకృష్ణరాజు గారు చెప్పారు, అయ్యన్న పాత్రుడు చెప్పారు, మీరు రండి మీకు సమయం ఇస్తాం, మీకు ఎందుకు మేము కూర్చోమన్న చోట కూర్చోండి అంటున్నారు. వెళ్ళి కూర్చో, నీకు ఎందుకు అసలు ప్రతిపక్ష నేత హోదా ఎందుకు నీకు? మొన్న చెప్పింది కదా షర్మిల, నువ్వు ప్రతిపక్ష నేతగా అనుకుంటూ ప్రతిపక్షంలో ఉండి నువ్వు ప్రజాపక్షంలో ఉండకుండా అధికార పక్షానికి కొమ్ము కాసావు వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో, ఇంకా నువ్వు ఎందుకు వేస్ట్ అని చెప్పింది. ఇంకా నువ్వు ప్రతిపక్ష నేతగా ఎలా ఉంటావు? నువ్వు నువ్వు ఓ పక్క మోదీకి మోకరిల్లావు, చంద్రబాబు నాయుడు గారికి మోకరిల్లావు, Pawan Kalyan కి మోకరిల్లావు. సో ఇప్పుడు నువ్వు ప్రతిపక్షం కాదు, అలాగని అధికార పక్షము కాదు, రెంటికి చెడ్డ రేవడు ఆయన. అందుకని వాళ్ళకి అడిగే అసలు అర్హత లేదు ఫస్ట్. ఎప్పుడైతే రాధాకృష్ణానికి వాళ్ళు సపోర్ట్ చేశారో అక్కడితోటే వైసీపీ పార్టీ పని అయిపోయింది.
Thank you madam.